Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని 17వ భాగం. రోజీ అది చూసి అసహనం బాధతో ఏడుస్తూ ఆ నైట్ వెళ్ళదీస్తే తరుణ్ రోజీ మనస్వి ఇద్దరి ఆలోచనలతో నలిగిపోతూ వెళ్ళదీశాడు. మరోవైపు మనస్వి తన మనసులో ఒక నిర్ణయానికి వచ్చి ప్రశాంతంగా నిద్రపోయింది. తర్వాత రోజు లేట్గా లేచిన రోజీ టైం చూసేసరికి 8:30 చూపిస్తుంటే అమ్మో ఇంతసేపు పడుకున్నానా అనుకుంటూ స్పీడ్గా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి బయటికి వచ్చేసరికి తరుణ్ మనస్విని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి టిఫిన్ తినిపిస్తూ ఉన్నాడు. అది చూసి రోజీకి ఎక్కడో ఖాళీ, నేను కనీసం తిన్నానా ఉన్నానా అని కూడా పట్టించుకోడు, కానీ తన చెల్లెల్ని మాత్రం కంటికి రెప్పలా చూసుకుంటాడు అని వచ్చే కన్నీటిని బలవంతంగా ఆపుకుంటూ లోపలికి వెళ్ళి ల్యాప్టాప్ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ తీసుకొని ఆఫీస్కి వెళ్తూ ఉంటే తరుణ్కి రోజీ అలా టిఫిన్ చేయకుండా వెళ్ళటం ఇష్టం లేక పిలవాలి అనిపించిన తన అన్న మాటలకు తన మనసు ఎంత గాయపడిందో తనకి తెలియాలి అనుకుని పిలవకుండా పక్కనే ఉన్న గ్లాస్ కిందకి విసిరేసి సౌండ్ చేసి రోజీ వైపు చూశాడు. రోజీ ఆ సౌండ్కి తరుణ్ వైపు చూసేసరికి తరుణ్ కళ్ళల్లో కోపం, అసహనం, బాధ తప్ప ఏమీ కనిపించకపోవటంతో ఇసురుగా మరో అడుగు ముందుకు వేసేసరికి వదినా అని మనస్వి పిలుస్తుంది. రోజీ ఆగి కాల్ చేసే చూపులతో మనస్వి వైపు తిరిగి ఏంటి అని అరవగానే టిఫిన్ చేయి వదినా, నిన్నటి నుంచి నువ్వు ఏమీ తినలేదు కదా అని బాధగా అంటుంది. నేను తింటే ఏం తినకపోతే మీ అన్నా చెల్లెళ్ళకి నేను ఒక మనిషిలా కనిపించను కదా, మిమ్మల్ని రాచి రంపాన పెట్టే రాక్షసులా కనిపిస్తున్నాను కదా, ఇక ఎందుకు ఈ పై పై జాలి చూపించటం అని విసురుగా అంది రోజీ. అది కాదు వదినా, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, అది మీ ఇద్దరికి ఒకసారే చెప్దామని. ప్లీజ్ వదినా, ఈ ఒక్కసారికి నా మాట విను, నువ్వు సంతోషించే విషయమే చెప్తాను అని బ్రతిమలాడింది మనస్వి. ఒకవేళ మనస్వి వాళ్ళిద్దరినీ డిస్టర్బ్ చేయకుండా ఏదైనా చేయటానికి డెసిషన్ తీసుకుందేమో, తన మనసు మార్చుకుందేమో అనుకున్న రోజీ సైలెంట్గా వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే మనస్వి సంతోషంగా రోజీ ప్లేట్లో టిఫిన్ పెట్టి తిను వదిన, తిన్నాక చెప్తాను అని తరుణ్ వైపు చూసి తను కూడా రాత్రి నుంచి ఏమీ తినలేదని మొహం చూసే అర్థం చేసుకుని తరుణ్కి తనే వడ్డీ తినిపిస్తూ తిను అన్నయ్య, తిన్నాక ఏదైనా మాట్లాడుకుందాం అని నవ్వుతూ అంది.
మనస్వి మాటలు, నవ్వు చరణ్కి ఏదో చెప్తున్నట్టు అనిపిస్తూ ఉంటే అదేం కాదు, తన చెల్లి తనని వదిలి వెళ్ళదు అని మనసుకి సర్ది చెప్పుకొని మనస్వి పెట్టింది తినేసి హ్యాండ్ వాష్ చేసుకుంటే రోజీ చాలా కష్టంగా టిఫిన్ తినేసి, ఇప్పుడు చెప్పు ఏం మాట్లాడాలి అని కోపంగా అడిగింది రోజీ. ఇక నుంచి నేను హాస్టల్లో జాయిన్ అవుదామని అనుకుంటున్నాను. నాకు ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇంటి దగ్గర ఉంటే స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేను అని అనగానే అప్పటికే తరుణ్కి కోపం వచ్చి, మనస్వి నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావో మర్చిపోయావా? అయినా నువ్వు ఇంటి దగ్గర ఉంటే చదవకపోవటం ఏంటి? నీ గురించి నాకు తెలియదా? నిన్న రోజీ మాటలకి నువ్వు హర్ట్ అయి మా నుంచి దూరం వెళ్ళాలి అనుకుంటున్నావు కదా అని అడిగాడు. అప్పటికే రోజీ కళ్ళు మెరిసి మనసులో, ఇది పోతే నాకు తరుణ్కి మధ్య ఎటువంటి గొడవలు ఉండవు, ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకుంది. అది కాదు అన్నయ్య, నేను చెప్పేది విను. నిజంగానే నాకు పూర్తిగా తగ్గిపోయింది. అయినా నా ఫ్రెండ్ మాయ గురించి నీకు తెలుసు కదా, నేను తనతో పాటే తన హాస్టల్లో జాయిన్ అవుతాను. తను నన్ను జాగ్రత్తగా చూసుకుంటుంది. ప్లీజ్ అన్నయ్య, ఈ ఒక్కసారికి ఒప్పుకో. నాకు కూడా కొన్ని రోజులు ఫ్రీగా ఉండాలని ఉంది అని చాలాసేపు బ్రతిమలాడి తరుణ్ణి ఒప్పిస్తుంది. కానీ తరుణ్ అసహనంగా ఒప్పుకుంటాడు. రోజీ సంతోషంగా, thank you మనస్వి, ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకొని మా మధ్య నుంచి దూరంగా వెళ్తున్నందుకు. అలాగే నీ చదువు పూర్తయిపోయే వరకు తిరిగి ఇంటికి రాకు అని అంది. తరుణ్ కోపంగా రోజీ అని అరుస్తూ, ఈ ఇల్లు నాది మాత్రమే కాదు, నా చెల్లిది కూడా. ఆ విషయం నువ్వు గుర్తుంచుకొని మాట్లాడితే మంచిది. కాదని నోటికి ఎంత వస్తే అంత మాటంటే నిన్న ఒక చెంప మాత్రమే పగిలింది, ఈసారి రెండు చెంపలు పగులుతాయి అని అరిచాడు. రోజీ కోపంగా, ఇప్పుడు నేనేమన్నానని నీకంత కోపం తరుణ్? నీ చెల్లెలే మనల్ని అర్థం చేసుకొని దూరంగా వెళ్తాను అంటుంది. ఆ దూరమేదో ఇంకొన్ని రోజులు ఎక్స్ట్రా చేస్తున్నాను అంతే కదా, దానికే నా మీద అంతలా అరవాలా? సాయంత్రం బయటికి వెళ్తే నైట్ వచ్చేసరికి కనీసం నేను ఎక్కడ ఉన్నాను, ఎలా ఉన్నాను అని కూడా తెలుసుకోవటానికి ఫోన్ చేయలేదు అని తరుణ్ కోపంగా నువ్వు ఫోన్ తీసుకువెళ్ళావా? అయినా నువ్వు అన్న మాటలకి నేను కదా బాధపడాలి. ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అన్నావు, ఇదేనా నన్ను అర్థం చేసుకోవటం? నా చెల్లెలికి తల్లిగా మారుతాను అన్నావు, ఇదేనా తల్లిగా మారటం? మా ఇద్దరిని కంటికి రెప్పలా చూసుకుంటాను అన్నావు, ఇదేనా చూసుకోవటం? మా ఇద్దరిని వేయదీయటానికి నువ్వు నా జీవితంలోకి వచ్చావని నాకు అనిపిస్తుంది. నీలో ఉన్న ఇన్సెక్యూరిటీ ఇంత హై లెవెల్లో ఉంటుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేసినప్పుడే అర్థమయ్యింది. అర్థం చేసుకోవాల్సింది నీ మెంటల్ స్టేటస్ని. అప్పుడు నీ స్వార్థం అర్థం చేసుకోకుండా నా కోసం ప్రాణం ఇచ్చేంత ప్రేమ నీలో ఉంది, నన్ను పూర్తిగా అర్థం చేసుకుంటావని భ్రమపడి పెళ్లి చేసుకున్నాను. చూడు, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అని అరిచాడు. గొడవ పెద్దదవుతుందని మనస్వి బాధగా, ప్లీజ్ అన్నయ్య, నా కోసం మీరిద్దరూ గొడవ పడకండి. నాకు నా అన్నయ్య వదినల సంతోషం కావాలి. నిజంగానే నాకు ఇండివిజువల్గా నిజంగానే నాకు ఇప్పుడప్పుడల్లా ఇంటికి వచ్చే ఆలోచన లేదు. నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి. ఆ ఫ్రీడమ్ ఎంజాయ్ చేయటానికే వెళ్తున్నాను అనుకో అన్నయ్య. నేను తిరిగి ఇంటికి వచ్చేది నాకు మేనల్లుడో మేనకోడలో పుట్టినప్పుడే. అందుకే ఇక నుంచి ఈ ఆపరేషన్లోనే ఉండండి. నేను ఈరోజు సాయంత్రం హాస్టల్కి షిఫ్ట్ అవుతున్నాను. ఇక నా కోపం మీరిద్దరూ గొడవ పడితే నా మీద ఒట్టే అని తరుణ్ తన మీద ఒట్టు పెట్టుకుంది. రోజీ మనసులో, ఈ నాటకాలకే కదా మీ అన్నయ్య నిన్ను నమ్మి నన్ను నానా మాటలు అంటుంది. ఇప్పుడు నువ్వు పోయాక తిరిగి ఇక్కడికి రాకుండా చేస్తాను. నీ దరిద్రం మాకు వదిలితే అదే చాలు అని పళ్ళు నూరుతూ అనుకుంది. తరుణ్ కోపంగా మనస్వి అని అరుస్తూ, ఏంటా మాటలు అసలు? అయినా నీ మీద ఒట్టు వేయటం ఏంటి? నీ గురించి మా మధ్య గొడవ జరగటం ఏంటి? లేదు మనస్వి, అర్థమవుతుందా? మీ వదిన మెంటాలిటీ సరిగా లేదు, అందుకే ఈ అనవసరమైన గొడవలు ఇప్పుడు అనుభవిస్తున్నాను. సరే ఇదంతా వదిలే. అయినా సాయంత్రమే నువ్వు వెళ్ళటం ఏంటి? నీ కాలు సెట్ అవ్వలేదు, మరో వారం రోజుల తర్వాత వెళ్దువులే అని అన్నాడు. లేదు అన్నయ్య, నేను ఆల్రెడీ మాయతో చెప్పి ఉంచాను. ఈరోజు వెళ్ళకపోతే తన రూమ్లో వేరే వాళ్ళని షిఫ్ట్ చేస్తారని చెప్పారంట హాస్టల్ వార్డెన్. సో నేను ఈరోజు షిఫ్ట్ అయిపోతే బెటర్. నాకు నా బెస్ట్ ఫ్రెండ్ తోడుగా ఉంటుంది, చదువుకోవటానికి వీలుగా ఉంటుంది.
అని కన్విన్స్ చేసింది. నీ ఇష్టం అని తరుణ్ విసురుగా తన రూమ్కి వెళ్ళిపోతే మనస్వి రోజీ వైపు చూస్తూ, నా కోసం అన్నయ్యతో గొడవ పడకు వదినా, మీరిద్దరూ ఇలా గొడవ పడుతూ ఉంటే నేను చూడలేను అని అడ్డుగా ఉన్న కర్ర తనే తీసుకొని బయటికి వెళ్ళిపోతున్నాను, ఖచ్చితంగా ఎప్పటికైనా సంతోషంగా ఉండండి అని కష్టంగా మొహంలో తెచ్చిపెట్టుకున్న నవ్వుతూ అంది. నువ్వు బయటికి వెళ్తే ఆటోమేటిక్గా మేమిద్దరం సంతోషంగా ఉంటాము, మా ప్రైవేట్ స్పేస్ మాకు దొరుకుతుంది, కాబట్టి నువ్వు మా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ నీ చదువు అయిపోయేంత వరకు నువ్వు కనీసం మీ అన్నయ్య వైపు చూడనని నాకు మాట ఇవ్వు అని సీరియస్గా అడిగింది రోజీ. మనస్వి బాధగా వదినా అని అనగానే, అనుకున్నాను నువ్వు హాస్టల్కి వెళ్తాను అన్నప్పుడే అనుకున్నాను, ఆలోచించాల్సింది, ఇదేంటి ఇంత గొప్పగా మాట్లాడుతుందని. అంటే ఇప్పుడు హాస్టల్కి వెళ్ళి డైలీ నీ అన్నయ్యని నీ దగ్గరికి రప్పించుకొని షికార్లు తిరుగుతావన్నమాట, ఇంకెక్కడ మాకు ఫ్రీడమ్ ఉంటుంది, నిన్ను నమ్మాను చూడు, నన్ను నేను అనుకోవాలి అని విసురుగా పైకి లేచింది. లేదు లేదు వదిన, మాటిస్తున్నాను, నేను ఇక నుంచి అన్నయ్యని చీటికి మాటికి పిలవను, కనీసం 2 వీక్స్కి ఒక్కసారైనా అన్నయ్యని చూడకుండా ఉండలేను, ఆ ఒక్క గంట అన్నయ్య లైఫ్లో నాకు ఇవ్వు చాలు అని అడిగింది. రోజీ మనసులో ఒక్క గంటే కదా ఇస్తే పోతుంది, లేదంటే మళ్ళీ ఇక్కడే పడి ఏడుస్తుందేమో అనుకొని, సరే కానీ ఒక్క మాట, మనం ఇలా మాట్లాడుకున్న విషయం మీ అన్నయ్యకి తెలియటానికి వీల్లేదు, నువ్వు కావాలని చెప్పినా చెప్తావు కాబట్టి ముందుగానే వార్నింగ్ ఇస్తున్నాను, అలా కానీ చెప్పావంటే మీ అన్నయ్య నేను విడిపోవటం ఖాయం అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయింది. మనస్వి బాధగా, అన్నయ్య నువ్వు బాగుంటే నాకు అదే చాలు వదిన అనుకుంటూ ఆ సాయంత్రానికి తరుణ్ ద్వారా లగేజ్ మొత్తం హాస్టల్లోని మాయ రూమ్కి షిఫ్ట్ చేసుకుంది. Thank you for listening and please like, share, comment and subscribe.